వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, స్థలం దిక్కుకు లేనప్పుడు సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అది ఈరోజు వీడియో. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో మీరు కామెంట్స్ చేసినా లేదా షేర్ చేసినా లేదా లైక్ చేసినా కూడా ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఇంకా ఎక్కువగా సబ్జెక్ట్ ఉన్న వీడియోలు చేయడానికి ప్రోత్సాహం కలుగుతుంది. ఇది అందరు కూడా గుర్తుపెట్టుకోండి. సో కనీసం టెన్ పర్సెంట్ పీపుల్ కూడా షేర్ చేయడం, లైక్ చేయడం లేదు. ఓకే, చాలా క్యాజువల్గా ఉంటున్నారు. ఎందుకంటే ఇవి చేయడానికి టైం కూడా పడుతుంది, అది గుర్తించాలి, ఎవరు కూడా గుర్తించాలి. సో ఒక వీడియో చేయడానికి పావు గంట ఇరవై నిమిషాలు పట్టడంగా దాని ఎడిటింగ్ ఇవంతా కూడా చాలా టైంతో కూడుకున్న పనులు. ఓకే, కాబట్టి ఏదో పెట్టారులే అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా సో ఈ వీడియో ఎక్కువ మందికి చేరేలాగా ప్రయత్నించండి. ఓకే, సో ఇంకేం చేయాలి? స్థలం మొన్న ఒక వీడియో చేశాను. సో అదేంటంటే స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడు ఈశాన్య ప్రాచిలో ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ ఈశాన్య ప్రాచి అంటే ఏంటో చూద్దాం. సో ఈశాన్య ప్రాచి, ఆగ్నేయ ప్రాచి అంటే ఫస్ట్ తెలుసుకుందాం ఒకసారి మళ్ళీ. సో మీ ఇంట్లో మధ్యలో నించొని తూర్పు వైపు చూసినప్పుడు సో తూర్పు మీకు కొంచెం ఎడం వైపు వస్తే అది ఆగ్నేయ ప్రాచి అవుతుంది. అంటే సూర్యుడు కూడా మీకు కొంత ఎడం వైపు వస్తాడు. అలా కాకుండా సో మీకు తూర్పు మధ్యలో కాకుండా కుడివైపు వచ్చిందనుకోండి, దాన్ని ఈశాన్య ప్రాచి అంటాం. సూర్యుడు కూడా కొంత ఈశాన్యానికి వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఈశాన్య ప్రాచిలో ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే కొంతమంది ఏంటంటే స్థలం దిక్కుకు ఉండాలని చెప్తా ఉన్నారు. సో గ్రంథాల్లో ఏముంది అసలు? ఫస్ట్ ఏంటంటే ప్రాచీన గ్రంథాల్లో స్థలం దిక్కుకుండడం ముఖ్యమనే చెప్పబడింది. ఓకే, సో అయితే కొంతమంది ఏం చేస్తున్నారు, ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారాలు పెడితే సరిపోతుందని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది తెలుసుకోవాలి, ఆలోచించాలి ప్రజలు కూడా. ఎదరు ఎవరు మళ్ళీ ఎవరైతే గ్రంథాల పేర్లు ఋషుల పేర్లు మాట్లాడుతూ ఉంటారో వాళ్ళే పర్వాలేదు ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారాలు పెట్టుకోమంటున్నారు, అలా పెట్టుకుంటారు. మరి సెప్టిక్ ట్యాంక్ని ఏం చేస్తారు, ఎన్ని డిగ్రీలు తిరిగినా అక్కడే పెట్టేస్తారా? అది కూడా చెప్పాలి. సో గేట్లు ఏం చేస్తారు, ఎన్ని డిగ్రీలు తిరిగినా అక్కడే పెట్టేస్తారా? సో ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సిన విషయాలు. ఫస్ట్ గ్రంథాలన్నా ఫాలో కావాలి, లేదా స్థలం దిక్కుకు లేనప్పుడు డిగ్రీల వాస్తుని ఫాలో అవ్వాలి. సో మీరు డిగ్రీల వాస్తు తెలుసుకోవాలి అంటే సో మీరు డిగ్రీల వాస్తు తెలుసుకోవాలంటే సో ఈ బుక్ రాశాను నేను. సో దీంట్లో స్థలం దిక్కుకు లేనప్పుడు ఇల్లు ఎలా నిర్మించాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా మా ఎలా ఏర్పాటు చేయాలి, స్థలం దిక్కుకు లేనప్పుడు స్థలం దిక్కుకు లేనప్పుడు ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి, దాంతోపాటు గో గేట్లు, ద్వారాలు, సో వాటన్నిటి స్థానం ఎలా మారుతుందన్నది సో ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. సో ఇంకా బేసిక్ వాస్తు నేర్చుకోవాలంటే సో ఈ పుస్తకం కూడా ఉంది మార్కెట్లో. సో ఇది అమెజాన్ డాట్ కామ్ లేదా దేవులు డాట్ కామ్లో దొరుకుతుంది మీకు. సో ఈ పుస్తకం కూడా తీసుకోవచ్చు. కొత్తగా వాస్తు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు సో ఈ బుక్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఇది ఆధునిక వాస్తుకు ఇది ఇదే ఆధారం. సో ఈ పుస్తకం ఏంటంటే దీనికి ఈ పుస్తకానికి ఎక్స్టెన్షన్, అంటే ఈ పుస్తకంలో సో స్థలం డిగ్రీలకు లేనప్పుడు ఎలా కట్టాలన్నది చెప్పబడలేదు. సో దానికోసం నేను పరిశోధి సొంతంగా పరిశోధించి సో ఈ బుక్ రాయడం జరిగింది. సో బుక్ పేరు వచ్చేసి మానవ గ్రంథం. సో మానవ గ్రంథం ఎందుకు పెట్టాననేది అది మీకు బుక్ చూస్తే తెలుస్తుంది. సో సో ఇంకా ఎందుకని అంటే వాస్తు నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు కూడా సో ఈ రెండు పుస్తకాలు చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ముఖ్యంగా స్థలాలు ఆధునిక వాస్తు ప్రకారం కట్టిన ఇల్లులు కూడా కొన్ని ఫెయిల్ అవుతాయి. కారణం ఏంటంటే అవి దిక్కుకు లేకపోవడం. సో దిక్కుకు లేకపోవడం అన్నది, దిక్కుకు ఉండడం అన్నది ఆధునిక వాస్తు, ప్రాచీన వాస్తు రెండింటిలో కూడా చాలా ప్రధానమైన విషయం. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఏంటి తర్వాత, సో ఖాళీ ప్రదేశాలు కూడా దిక్కులోకి లేనప్పుడు మారిపోతాయి, అది తెలుసుకోవాలి. సో ఫస్ట్ సో మీకు ఈశాన్య ప్రాచి అంటే ఏంటి? సో ఇల్లు ఇలా ఉందనుకోండి. సో మామూలుగా అయితే తూర్పు మధ్యలో ఉంటుంది. మీరు ఇక్కడ నిలబడి చూస్తే మీ స్థలం జీరో డిగ్రీస్కి ఉందనుకోండి, నార్త్ జీరో డిగ్రీస్ ఉంటుంది, లేక ఈస్ట్ నైంటీ డిగ్రీస్ ఉంది అంటే సో మీకు ఇక్కడ కనిపిస్తుంది మధ్యలో, ఉత్తరం ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది, అది స్థలం దిక్కుకు ఉండడం. సో ఈశాన్య ప్రాచి అంటే ఇక్కడ వస్తుంది ఈస్ట్, అంటే తూర్పు మధ్యలో కాకుండా ఇక్కడ నిలబడితే మీకు ఎడం వైపున. సో అది ఆగ్నేయ ప్రాచి. సో ఈశాన్య ప్రాచి అంటే సో ఇక్కడ ఉంటుంది తూర్పు, అంటే మీరు ఇక్కడ నిలబడితే మీకు కుడివైపున వస్తుందన్నమాట సూర్యుడు. సో ఇది ఈశాన్య ప్రాచి. సో ఇప్పుడిప్పుడే చాలామంది అర్థం చేసుకుంటున్నారు ఈ డిగ్రీల వాస్తు. ఫస్ట్ కొద్దిగా కఠినంగా ఫీల్ అయినప్పటికి కూడా సో చాలామంది నా బుక్ చదివి కూడా కొంతమంది వీడియోలు చేస్తూ ఉన్నారు. సో అది కూడా ఆనందకరమైన విషయం. ఎందుకంటే సో రాబోయే ఆరు నెలలకో వన్ ఇయర్కో సో చాలామంది డిగ్రీల వాస్తులో కూడా పర్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది, వాస్తు సలహాదారులు కూడా. ఓకే, సో అది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను.
సో ఇప్పుడు ఏంటి దీంట్లో ఫస్ట్ ఏంటి, ఖాళీ ప్రదేశాలు చూద్దాం. సో మామూలుగా నియమం ఏంటి అంటే ఖాళీ ప్రదేశాలు అన్నది తూర్పు ఉత్తరాల్లో ఎక్కువ ఖాళీ ఉండాలన్నది నియమం ఆధునిక వాస్తు ప్రకారం. చాలామందికి తెలీదు, ప్రాచీన వాస్తులో దక్షిణం ఉత్తరంలో కూడా ఎక్కువ ఖాళీ పెట్టి కట్టుకోవచ్చు ప్రాచీన వాస్తులో. సో అలా పెట్టి కట్టట్లేదు మీరు అంటే ఆధునిక వాస్తుని ఫాలో అవుతున్నట్టు. చాలా కొంతమంది ఏం చేస్తున్నారు, ఎవరినైతే విమర్శిస్తారో వాళ్ళ పుస్తకాలే ఫాలో అవుతారు. సో ఏమంటున్నారంటే ఈశాన్య ద్వారాలు దరిద్రం, ఆ దరిద్రాన్ని గౌరీ తిరుపతి రెడ్డి గారు వేయలేదు, ఇంకా పది మంది ఉన్నారని చెప్తా ఉన్నారు. సో ద్వారాలు ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి ఇంకా ఆధునిక వాస్తవాలు చెప్పింది గౌరీ తిరుపతి రెడ్డి. సెప్టిక్ ట్యాంక్ కానీ ఖాళీ ప్రదేశాలు ఇవన్నీ ప్రాచీన వాస్తులో లేవు, ఆధునిక వాస్తు వాళ్ళే పెట్టారు. ప్రాచీన వాస్తు వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. ఓకే, సో మరి ఆ పది మందిని ఏం చేస్తారు? పది మందికి అనుకున్నారనుకోండి, వీళ్ళకంటే ముందు ఈశాన్య ద్వారాలు చెప్పిన వాళ్ళు, మరి వాళ్ళని కూడా చెప్పు తీసుకొని కొడతారు. ఒకసారి ఆలోచించండి. ఈశాన్య ద్వారాలు తెచ్చిన వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టమని అన్న పండితుడు ఇప్పుడు అది మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకని అంటే సో మిడిల్ డోర్స్ ఫెయిల్ అయినాయి, మళ్ళా ఈశాన్య ద్వారాల వైపు తాము చూపు పెట్టారు. ఇంకా ఇప్పుడు వచ్చి సో ఈశాన్య ద్వారాలు ఎలా పెట్టాలో నేర్పిస్తారనమాట ప్రజలకి. మధ్య ద్వారాలు పెట్టడం నేర్పించారు, ఇప్పుడు ఈశాన్య ద్వారాలు ఎలా పెట్టాలో నేర్పిస్తారనమాట. సో అంటే కా సారీ ఇంకా టాపిక్లోకి వస్తే ఖాళీ ప్రదేశం మామూలుగా ఉంటే తూర్పు ఉత్తరాల్లో ఎక్కువ ఖాళీ ఉండాలి. అయితే సో దానికి నేను కొంత మార్చాను. ఏంటి అంటే సో ఇది తూర్పు అనుకోండి, సో ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో ఇప్పుడు ఇది ఈశాన్య ప్రాచిలో ఉంటే సో ఇది సపోజ్ ఒక టెన్ డిగ్రీస్ తిరిగింది అనుకోండి, ఇలా ఉంటుంది. మామూలుగా అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ రెండు ఈశాన్యాలు ఉంటాయి, ఇక్కడ రెండు ఈశాన్యాలు, రెండు ఆగ్నేయాలు, రెండు ఆగ్నేయాలు, ఇలా ఉంటుంది. అంటే ఇది తూర్పు ఈశాన్యం రెండు భాగాలు, ఉత్తర ఈశాన్యం రెండు భాగాలు, ఉత్తర వాయవ్యం రెండు భాగాలు, పశ్చిమ వాయవ్యం రెండు భాగాలు, పడమ పశ్చిమ సారీ పశ్చిమ నైరుతి రెండు భాగాలు, దక్షిణ నైరుతి రెండు భాగాలు, దక్షిణ ఆగ్నేయం రెండు భాగాలు, తూర్పు ఆగ్నేయం రెండు భాగాలు, ఇలా ఉంటుంది. స్థలం డిగ్రీలకు ఉన్నప్పుడు అంటే జీరో డిగ్రీస్లో ఉంటే ఇలా ఉంటుంది. సపోజ్ ఇది టెన్ డిగ్రీస్ ఈశాన్య ప్రాచి అనుకోండి. సో అప్పుడు అప్పుడు ఇక్కడ ఉండాల్సిన రెండు భాగాల్లో ఒక భాగం ఇటు వచ్చేసింది. అంటే ఇక్కడ మూడు భాగాల ఈశాన్యం ఉంటే ఇక్కడ ఒక భాగం ఈశాన్యం ఉంది. సో ఇక్కడ ఒక భాగం ఆగ్నేయం ఉంటే ఇక్కడ మూడు భాగాల ఆగ్నేయం ఉంది. సో ఒక భాగం దక్షిణ నైరుతి ఇక్కడ ఉంటే మూడు భాగాల నైరుతి ఇక్కడికి వచ్చింది. సో ఒక్క భాగం వాయవ్యం ఇక్కడ ఉంటే మూడు భాగాలు ఇక్కడికి వచ్చినాయి. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈశాన్యం అంతా ఇటువైపు వచ్చింది కాబట్టి ఇక్కడ దీంట్లో తూర్పులో ఎక్కువ ఖాళీ ఉంచి ఉత్తరంలో తక్కువ ఖాళీ ఉంచాలన్నమాట. అది అక్కడ ఉన్న లాజిక్. అంటే ఏంటి, మామూలుగా ఉన్నప్పుడు ఈశాన్యం ఎక్కువ ఉండాలి ఖాళీ స్థలం అన్నది మామూలు నియమం. ఇప్పుడు ఎప్పుడైతే ఈశాన్య ప్రాచిలో ఉందో ఇటువైపు ఎక్కువ ఖాళీ ఉంది, ఎక్కువ ఈశాన్యం ఉంది కాబట్టి ఇటు ఎక్కువ ఖాళీ పెడితే ఆటోమేటిక్గా ఈశాన్యంలో ఎక్కువ ఖాళీ వస్తుందన్నమాట. అలా కాకుండా మీరు ఉత్తరంలో ఎక్కువ ఖాళీ పెట్టారనుకోండి, చూడండి ఇక్కడ వాయువ్యం ఉంది, మూడు భాగాల వాయువ్యం ఉంది, అప్పుడు వాయువ్యం పెరిగిన దోషం కలుగుతుందన్నమాట. సో అలాగే ఇక్కడ కూడా, సో దక్షిణం కూడా ఒక భాగం ఉంది, ఇక్కడ మూడు భాగాలు, అంటే పశ్చిమం కంటే దక్షిణం తక్కువ ఖాళీ ఉంచాలి ఇట్లాంటి ఇంట్లో. ఓకే, సో ఇది ఖాళీ ప్రదేశాలు ఉంచాల్సిన విషయం అనమాట, స్థలం దిక్కుకు లేనప్పుడు, ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు. తర్వాత septic tank. So septic tank, so ఇది ఈశాన్యం, ఇది ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది వాయవ్యం, అంతే కదా. సో మామూలుగా అయితే ఆగ్నేయంలో పెడతాం, సో వాయువ్యంలో పెడతాం. సో ఇక్కడ రెండు భాగాలు వదిలి పెడతాం. సో ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ మామూలుగా రెండు భాగాలు వదులుతాం. సో వాయవ్యంలో ఉత్తరంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టాలి అంటే వాయువ్యం నుంచి రెండు భాగాలు వదిలి పెడతాం. ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ రెండు భాగాలు వదిలి పెడతాం మనం. బట్ ఇక్కడ మూడు భాగాలు వాయువ్యం ఉంది కాబట్టి సో మూడు భాగాలు వదిలి అక్కడ నుంచి సెప్టిక్ ట్యాంక్ స్టార్ట్ అవ్వాలన్నమాట. అంటే ఇది ఒక ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉందనుకోండి, సో బై తొమ్మిది ఎంత, సో ఐదు ఫీట్లు వస్తుంది ఒక్కొక్క భాగం. సో ప్రతి దిశని తొమ్మిది భాగాలు చేయాలి. సో పది అడుగులు ఉండాల్సిన వాయువ్యం పదిహేను అడుగులు ఉందన్నమాట మూడు భాగాలంటే. అంటే సో నలభై ఐదు అడుగులు ఉంటే పదిహేను అడుగుల తర్వాత సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోవాలి. ఇంకా డౌట్ ఉంటే మూడున్నర పెట్టండి. సో రెండున్నర లేదా మూడున్నర, దిక్కుకుంటే రెండున్నర, పది డిగ్రీలు తిరిగితే మూడున్నర. సో ఇరవై డిగ్రీలు తిరిగింది అనుకోండి, సో నాలుగు భాగాలు వదిలి దాదాపు, సో ఇక్కడ ఈశాన్య వాయువ్యం అంతా ఇటు వచ్చేస్తుంది. అప్పుడు ఇక్కడ ఇంకా దగ్గరికి దాదాపు సెంటర్కి పెట్టుకోవాలి మీరు. సో అదే ఆగ్నేయం అనుకోండి, సరే పర్వాలేదు, మామూలుగా ఆగ్నేయంలో పెట్టాలంటే అదే రెండు భాగాలు వదిలి పెట్టుకోండి. ఓకే, ఎటువంటి నష్టం జరగదు. బట్ వాయువ్యంలో పెట్టాలి అంటే, ఉత్తరంలో పెట్టాలి అంటే, సారీ ఇక్కడ కూడా తూర్పులో పెట్టాలి అంటే రెండు భాగాలు వదిలి పెట్టండి. ఇక్కడ వాయువ్యం అయితే మూడు భాగాలు వదిలిపెట్టండి, టెన్ డిగ్రీస్. టెన్ డిగ్రీస్ ఎందుకు? సో ఈ ఫైవ్ నైన్ పార్ట్స్ ఎందుకు చేస్తాము అంటే, సో నైంటీ డిగ్రీస్ ఉంటుంది, ninety by ten sorry ninety by nine ten degrees అనమాట. అంటే టెన్ డిగ్రీస్కి ఒక పార్ట్ చొప్పున మనం జరుపుతూ ఉంటాం అనమాట. అదేంటంటే మనం మామూలుగా ఏంటి డిగ్రీలు చూసేటప్పుడు కోణమాన్ని ఉంటుంది. ఓకే, ప్రొట్రాక్టర్ అంటాం, చిన్నపిల్లల కంపాస్లో డీ షేప్లో ఉంటుంది. సో అది ఫీల్డ్లో మనం అది పెట్టి కొలవలేం కాబట్టి సో దాన్ని లైన్స్లో I mean linear distance లాగా కన్వర్ట్ చేసి సో అట్లా త్రీ పార్ట్స్ వదలమని చెప్తాం అనమాట. అంటే ఇక్కడ టూ పార్ట్స్ అంటే జనరల్గా అక్కడ కోణమాన్ని పెట్టి చూసినప్పుడు ఇక్కడ టూ అండ్ హాఫ్ పార్ట్స్ ఉంటుంది యాక్చువల్గా.
ఓకే, సో ఇంకా సుమారుగా ఈ పద్ధతి అందరూ నేర్చుకోవాలి. దీన్ని దిక్సాధన చేసేటప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది, ఎవరైనా వాస్తు నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే, సో ఒక తీసు ఒక పేపర్ మీద స్థలానికి మరియు ఇంటికి సపరేట్గా దిక్సాధన చేసుకోవాలి. స్థలానికి దిక్సాధన చేసి అక్కడ ఎన్ని డిగ్రీల వాయువ్యం, ఎన్ని పార్ట్స్ వాయువ్యం ఉంది, మూడు పార్ట్స్ ఉంటే సో మూడు మూడు భాగాలు వదిలేసి జీరోలో సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోండి. సో అట్లా. సో ఇది తర్వాత డోర్లు అండ్ గేట్స్. సో డోర్ ఏంటి, సాధారణంగా ఏంటంటే మనకి ఇక్కడ ఇలాంటి ఇంట్లో ఇక్కడ చూడండి మూడు భాగాల ఏమొచ్చింది, సో మూడు భాగాల దక్షిణాగ్నేయం వచ్చింది ఇక్కడ టెన్ డిగ్రీస్ తిరగడం వల్ల. సో ఇలాంటి ఇంట్లో దక్షిణాగ్నేయంలో గేట్ పెట్టకూడదు. ఎందుకని? సో ఇక్కడ తూర్పు ఆగ్నేయం కూడా వచ్చింది అక్కడ కొంచెం. సో అందుకే ఈశాన్య ప్రాచిలో ఉన్న ఇంటికి దక్షిణాగ్నేయంలో గేటు పెట్టకూడదు. తర్వాత రెండోది, ఇక్కడ కూడా కిచెన్కి కూడా కొంతమంది గేటు పెట్టే అవకాశం ఉంది. సో దానికి కూడా గేటు పెట్టకూడదు. సో పెట్టాలి అంటే సో కొంత ఇల్లు పెద్దది ఉంటే, పెద్దగా ఉందనుకోండి ప్లేసు, ఒక టెన్ డిగ్రీస్ అంటే ఒక ఒక వన్ పార్ట్ వదిలి పెట్టుకోవాలి. మీకు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటే కనీసం ఇక్కడ ఒక ఫైవ్ ఫీట్ దూరంలో పెట్టుకోవచ్చు గేటు, మీ ప్లేస్ పెద్దది అయితే, లేకుంటే సెంటర్ గేట్ పెట్టుకోవడమే. సో ఇక్కడ కూడా సో ఇదొక ఎయిటీన్ ఫీట్ ఉందనుకోండి, అంటే రెండు ఇక్కడ నుంచి రెండు పార్ట్స్ టూ ఫీట్ వదిలి పెట్టుకోవచ్చు మీరు, అంటే ఈ గదిని సెంటర్ చేసి పెట్టుకోవచ్చు మీరు. సో అలా మీ ద్వారం కానీ గేటు కానీ దక్షిణాగ్నేయంలో పడకుండా చూసుకోవాలి. ఓకే, సో తర్వాత మెయిన్ డోర్ అయినా అంతే. సో మెయిన్ డోర్ కూడా, మెయిన్ గేట్ అయినా సరే డోర్ అయినా సరే సో ఆగ్నేయంలో పడకుండా చూసుకోవాలి మీరు. ఓకే, సో తర్వాత ఏంటి ఇక్కడ మిగతా ద్వారాలు కూడా. సో ఇక్కడ ఏంటి అంటే ఈ ఇంటికి తూర్పులో ఖచ్చితంగా ద్వారం ఉండి తీరాలి. సో తూర్పులో ద్వారం ఉంటే ఏమిటి, అది ఈశాన్యాన్ని చూస్తుందన్నమాట. ఇక్కడ ఉత్తరంలో ఉన్న ద్వారం వాయవ్యాన్ని చూస్తుంది. సో ఇలాంటి ఇంటికి తూర్పులో ఎక్కువ ద్వారం ఉండాలి, తూర్పులో ఒక ద్వారం ఉండాలి, తూర్పులో ఎక్కువ ఖాళీ ప్రదేశం కూడా ఉండాలి. ఓకే, సో ఇది సో జనరల్గా ఏంటి, ఇది ఒక ట్వంటీ టూ డిగ్రీస్ తిరిగే వరకు కూడా ఈ పద్ధతి ఫాలో అవ్వాలి. మెయిన్ డోర్ కూడా అవసరమైతే జరుపుకోవాలి. సో మామూలు దిక్కుకున్నప్పుడు ఇలా పెడతాం, అంటే ఏంటి, మీ స్థలం దిక్కుకుందనుకోండి, సో ఉత్తరంలో సెంటర్ డోర్ పెట్టుకోవచ్చు మీరు. సో బట్ ఇలా తిరుగుతుంది, ఇలా తిరుగుతున్న కొద్దీ సో ఒక ఫైవ్ డిగ్రీస్ తిరిగిందనుకోండి, టెన్ డిగ్రీస్ లోపు ఇక్కడ ఈ ఈ సెంటర్ డోర్ పెట్టే బదులు సో ఈ గదికి ఉచ్చ భాగంలో పెట్టుకోండి, ఈ గదికి ఈశాన్యం సారీ వాయవ్యంలో. ఇంకా ఎక్కువ తిరిగిందనుకోండి, అప్పుడు ఈ గదికి సెంటర్ చేయండి. ఒక ఫిఫ్టీన్ డిగ్రీస్ తిరిగితే, ట్వంటీ డిగ్రీస్ తిరిగితే ఖచ్చితంగా ఈ మూలకే పెట్టుకోవాలి మీరు ఇంకా, అప్పుడు అది ఉత్తరం డోర్ లాగా అవుతుంది. ఓకే, బట్ ఇదంతా కూడా ఎప్పుడు మనకి మనకి ట్వంటీ టూ డిగ్రీస్ లోపు తిరిగినప్పుడు మాత్రమే ఈ పద్ధతి. అది దాటి తిరిగినాక ద్వారాలు పెట్టే విధానం కంప్లీట్గా వేరుగా ఉంటుంది. సో అది రాబోయే వీడియోలో చేస్తాను. సో మీరు బుక్లో అయితే ఉంది అది కూడా. So zero to twenty two degrees, twenty three to forty five degrees. Okay, so ఈ వీడియో మీకు అందరు కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. సో ఈ బుక్ కావాల్సిన వాళ్ళు సో నన్ను సంప్రదించవచ్చు. సో నా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. బుక్ కాస్ట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు విత్ ఎలా I mean including courier charges. Okay, so నమస్కారం.